అందరికీ నమస్కారం. వర్షాకాలానికి సంబంధించి టమాటా నార అయితే పోసుకోవాలి కదా. సో ఈ ఎండాకాలం నుంచే మేము చేస్తున్నాం అనమాట. అయితే నారు పోసుకోవడం ఇంపార్టెంట్ కాబట్టి నారు పోసుకునే విధానం అయితే చూపిస్తాను. మా పొలంలో మ్యాక్సిమం కుదిరినంత వరకు మేము ఈ విధంగానే నారు పోసుకుంటాం అన్నమాట. బయట నర్సరీ నుంచి తెచ్చుకోవడం ఎప్పుడో ఒకసారి అన్నమాట. నూటికి ఎప్పుడో ఒకసారి, ఒక వందకి ఒక ఒకసారి ఒక పర్సెంట్ అన్నమాట. అయితే నారు పోసుకునే విధానంలో మొదటిసారిగా మనం మంచి భూమిని, పొల్లు ఉన్న భూమిని చూస్ చేసుకోవాలి. అలా చూస్ చేసుకున్న తర్వాత మంచిగా ఈ విధంగా ఒక పిక్కె లెక్క మంచిగా ఎత్తున్న ప్రదేశాన్ని చూస్ చేసుకొని దాన్ని మంచిగా ఈ విధంగా పొల్లు పొల్లు చేసుకోవాలన్నమాట.
తవ్విన తవ్విన ఏమవుతుంది వద్దు, దానికి ఏం చేయకు.
ఇంకోసారి దోవా సరిపోతుందా?
ఇక్కడ
అయితే ఈ విధంగా కొద్దిగా పొల్లు పొల్లు ఉండేటట్టు ఈ విధంగా మంచిగా తవ్వుకోవాలన్నమాట.
ఇక్కడ ఇక్కడ ఇది ఇది తవ్వు ఇంతవరకు. ఇక్కడ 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 నుంచి తవ్వు, ఇక్కడ నుంచి తవ్వితే లెవెల్ తెలుస్తుంది.
ఇప్పుడు ఈడ తవ్వుదాం.
ఇంత ఇక్కడికి వెళ్తావు ఇట్లా.
ఇది సరిపోతుందా? ఇది ఒక చిన్న పిక్కే.
ఆ గడ్డి తవ్వి, ఆ గడ్డి తవ్వి, గడ్డి ఇగో ఇక్కడికి వెళ్ళి ఇక్కడ ఇక్కడ దవ్వు, ఇంకా అక్కడికి వెళ్ళి ఇక్కడ లెవెల్ కావాలి, పొలం లెవెల్ కావాలి. ఇక్కడ వారి, ఇక్కడ వారి, ఇక్కడ అట్లా ముందు ఇంకా ముందు వారి అట్లా. సరే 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 పోయి ఇక్కడికి వెళ్ళి తోకుడు తోకుడు అక్కడ ఇక్కడికి ఇక్కడ మళ్ళీ ఇక్కడ తోకుడు లెవెల్ కావాలి మనకు. అట్లా.
ఈ విధంగా మొత్తంగా ఈ మట్టిని ఏదైతే ఉందో మొత్తం పైకి కిందికి మొత్తం మొత్తం చిమ్మరించుకొని లోపల ఉన్న చిన్న చిన్న రాళ్ళు కానీ పెద్ద రాళ్ళు కానీ అవి తీసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. సో మీకు కనిపిస్తుందిగా ఈ విధంగా భూమి మొత్తం పొల్లు పొల్లు కావాలన్నమాట. ఇది ఇంతకుముందే మనం మంచిగా దున్నుకున్నాం కాబట్టి ఈ విధంగా అయితే మొత్తం పొల్లు పొల్లు ఉంది, మంచిగా ఉందన్నమాట. మొత్తం దుబ్బ ఇది, అందుకే మంచిగా ఉంది. అండ్ ఈ విధంగా ఉంటేనే మనకు వేసే విత్తనాలు అనేవి అద్భుతంగా మొలుస్తాయి అన్నమాట. ఒక్క కూడా బెరుకు లేకుండా పూర్తిగా అన్నీ మొలుస్తాయి.
ఈ విధంగా మొత్తం పూర్తి చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని మొత్తం లెవెలింగ్ చేసుకోవాలి. లెవెలింగ్ చేసుకున్న తర్వాత మనం ఒక చేతితోటి చిన్న సాలు లెక్క చేసుకుంటూ మనం దానిలో విత్తనాలు వేసుకోవాలి. మొత్తం లెవెలింగ్ చేసిన తర్వాత మనం మళ్ళీ చేతితోటి చిన్న చిన్న ఒక సాలు లెక్క తీసుకుని దానిలో విత్తనాలు మనం వేసుకుంటే వచ్చేస్తుంది అనమాట మంచిగా. ఈ విధంగా అయితే మొత్తం పిక్కి కట్టాలి. వర్షం వచ్చినా కూడా వాటర్ పక్క నుంచి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. మనం వేసుకున్న విత్తనాలకు ఎటువంటి డ్యామేజ్ కలగకుండా ఉంటుంది కాబట్టి ఈ విధంగా పైకి ఎత్తుకోవాలన్నమాట. సో కొద్దిగా హైట్ ఉంటుంది. ఇప్పుడైతే లెవెలింగ్ చేసేస్తాం. అక్కడ ఇంతకుముందు చేసింది లెవెలింగ్ అన్నమాట. ఒకసారి లెవెలింగ్ కూడా ఏ విధంగా చేస్తామో ఒకసారి చూసేయండి అది కూడా.
అయితే ఈ విధంగా మొత్తం మనం ఈ విధంగా పిక్కే మాదిరిగా మనం పూర్తి చేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం లెవెలింగ్ చేసుకోవాలన్నమాట. లెవెలింగ్ చేసుకుంటేనే మనం వేసుకునే విత్తనానికి పూర్తి స్థాయిలో నీళ్లు అంది మంచిగా అన్నీ ఒకటే రోజు మొత్తం మొలుస్తాయి అన్నమాట. ఆ విధంగా మొలిస్తేనే ప్రతి ఒక్క మొక్క అనేది అద్భుతంగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒకటి ముందు ఒకటి తర్వాత మొలిసిన మనం వాటిని అన్నిటినీ ఒకేసారి నాటుకునే పరిస్థితులు ఒకసారి ఉండవు కాబట్టి అన్నీ ఒకేలా ఉండేలాగా ఈ విధంగా మంచిగా లెవెలింగ్ అనేది చేసుకోవాలి. చేతులతోనే సన్నగా పైన మొత్తం చిన్న చిన్న గడ్డలు ఏమైనా ఉంటే పక్కన ఎదుర్కొంటూ ఆ భూమిని మంచిగా ఒకటే లెవెల్లో చేసేసుకోవాలన్నమాట. ఎగ్జాంపుల్గా ఇక్కడ చూడండి, ఇవి దాదాపు అయినమాట. ఇది చూడండి, ఈ విధంగా మొత్తం ఈ విధంగా లెవెలింగ్ చేసేసిన తర్వాత దాని తర్వాత మనం చేతితోనే లైన్లు గీసుకుంటూ ఆ లైన్లోనే విత్తనాలు వేయడం అన్నమాట. ఆ విధంగా చేసుకోవాలి. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ మూడు పిక్కలల్లా దాదాపుగా ఐదు ప్యాకెట్ల విత్తనాలు అయితే మనం నాటాలన్నమాట. సో ఈ విధంగా మొత్తం లెవెలింగ్ అయితే చేసుకోవాలి. ముందు లెవెలింగ్ చేసుకున్న తర్వాతనే మనం గీతలు కొట్టేసి ఆ గీత మధ్య నుంచి మనం విత్తనాలు పోయాలి. విత్తనాలు పోస్తే దాని తర్వాత నీళ్లు మనం డైలీ కట్టేసుకుంటే ఐదు రోజుల తర్వాత మనకు పూర్తిగా విత్తనాలు అనేవి బయటికి కనిపిస్తాయి అన్నమాట. సో ఇది ఏ పొలమైనా పర్లేదు, కాకపోతే కొద్దిగా బలమైన పొలం, మంచిగా ఉన్న పొలం చూసుకుంటే సరిపోతుంది. అయితే చాలామంది రైతులు విత్తనాలు పోసేటప్పుడు ఒక జాగ్రత్త తీసుకోవాలి.
ఏం ఏం కామత ఫోన్ కామత.
అదేమిటంటే ఇక్కడ చూసుకుంటే ఇది మొత్తం ఇంగువ అన్నమాట. సో ఇంగువతో ఈ విధంగా ఇంగువని మొత్తం మెత్తగా ఇలా నలగగొట్టి ఇప్పుడు విత్తనాలతో పాటు కలిపి వేసేస్తే మంచిగా ఎటువంటి ఏరు పురుగు కానీ దాంతోపాటు ఎటువంటి ఫంగస్ కానీ ఏమైనా ప్రాబ్లం లేకుండా మంచిగా పూర్తిగా రావడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఇలా కలిపేసుకోవాలన్నమాట. దీని నిష్పత్తి ఎంత అని చెప్పలేం, కాకపోతే మనకు వీలైనంత వరకు ఒకసారి ఆ విత్తనాలకు తగిలితే సరిపోతుంది అనమాట. సో మేమైతే మొత్తం ఐదు ప్యాకెట్లు అయితే వేస్తున్నాం కదా. సో ఈ విధంగా అయితే కలిపేసుకుంటున్నాం. ఒక ప్యాకెట్లో మనకి ఇన్ని విత్తనాలు అయితే దొరుకుతాయి.
కలిపి
ఇంగో ఎందుకంటే ఏరు పురుగు కొరకు కలుపుతున్నాను అన్నమాట.
చెదలు పట్టకుండా ఈ విధంగా మొత్తం పూర్తిగా కలిపేసుకోవాలన్నమాట. ఇది మొత్తం చిక్కగా ఉంటుంది, దానికి పూర్తిగా అంటదు. కాకపోతే ఎంత అంటినా అంత లాభం అన్నమాట. మొలకెత్తడానికి కూడా మనకు మంచి అవకాశం అన్నమాట. మంచిగా మొలకెత్తడానికి, దాంతోపాటు ఎటువంటి తెగులు రాకుండా, మొలకకి ఎటువంటి తెగులు రాకుండా, ఏం ప్రాబ్లం రాకుండా మంచిగా మొ మొలక రావడానికి ఈ విధంగా కలపాలి అన్నమాట. ఇవి ప్రభాకర్ సీడ్స్ వారి Sweekar double four eight double four eight అందరికీ చాలామంది తెలిసి ఉంటుంది, చాలా బాగా వస్తుంది.
వర్షాకాలానికి జర గట్టిగా ఉంటుంది అన్నమాట ఇది. ఇప్పుడు వేస్తే వర్షాకాలానికి వస్తుంది ఇది పండు.
మంచిగా వస్తాయి ఇవి. ఇంతకుముందు కూడా మనం వేసినాం. ఈ విధంగా మొత్తం కలిపేసిన తర్వాత మనం మొత్తం గీతలు గీసి దాని తర్వాత డైరెక్ట్గా నాటుతాం. మొత్తానికైతే పూర్తిగా తర్వాత ఈ విధంగా మొత్తం గీతలు గీసుకుంటూ ఆ గీతల మధ్య నుంచి చిన్న చిన్న సాళ్ళ మధ్య నుంచి మనం విత్తనాలు ఈ విధంగా మెల్లగా చల్లుకుంటూ రావాలన్నమాట. వీటి మధ్యలో గ్యాప్ నార్మల్గా ఇంత వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా దగ్గరనే పడతాయి, దూరమే లైట్గా. ఎంత దూ కొద్దిగా దూరం వస్తే మంచిగా కర్రలు కొద్దిగా లావుగా వస్తాయి, మంచిగా మొలిచిన తర్వాత చాలా బలంగా వస్తాయి.
మంచిది
దాని తర్వాత మనం పంటకేస్తే కూడా మంచిగా తొందరగా నిలదొక్కుని మంచిగా పచ్చగా వచ్చేస్తాయి అన్నమాట, గట్టిగా వస్తాయి. సో ఇవి ఇలా వేసిన తర్వాత జస్ట్ ఏం లేదు, ఇక్కడ ఏదైతే ఉందో ఈ మట్టిని ఈ విధంగా మొత్తం కప్పేయడం అన్నమాట, అంతే. కప్పేసిన తర్వాత దీని మీద ఆకులు కానీ లేకుంటే గడ్డి కానీ దాని మీద ఈ మీద దీని మీద పెట్టేసి దాని తర్వాత దాని మీద వాటర్ వేసేస్తే దానిపైన వాటర్ జల్లిన తర్వాత లోపల తేమ ఉండి ఆ తేమకి వేడికి దాని తర్వాత విత్తనాలు మొలకెత్తి పైకి వస్తాయి అన్నమాట. సో ఈ విధానాన్ని అందరం పాతకాలం నుంచి ఫాలో అవుతున్నాం అన్నమాట. సో ఈ విధానాన్ని మీకు చూపించడానికి వీడియో చేస్తున్నాను. సో పూర్తిగా ఈ విధంగా వేసిన ఒక్క నారు కూడా వేస్ట్ కాకుండా ప్రతి నారు మంచిగా మొలుస్తుంది. మొలిసిన తర్వాత కూడా మనకు ఇరవై ఐదు రోజులలో ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులలో మనకు నారైతే చేతికి వచ్చేస్తుంది, నాటేయచ్చు. కొన్ని కొన్నిసార్లు పదిహేను రోజులు కూడా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అప్పుడు కూడా మనం నాటినాం,
పదిహేను రోజులకు రాదు, పదహారు పద్దెనిమిది రోజులకు నారు వచ్చేస్తుంది మంచిగా.
వచ్చేస్తుంది.
మళ్ళా లోపల బలం అంటే భూమి బలం అంటే
అందుకే మనం భూమిని మనం చూస్ చేసుకునేటప్పుడు బలమైన భూమిని చూసి దాన్ని ఎంచుకొని నాటుకోవాలన్నమాట, వేసుకోవాలన్నమాట, నారు పోసుకోవాలి. ఆ విధంగా వేసినప్పుడు మాత్రమే మంచిగా వచ్చే అవకాశం ఉంటాయి. వేరే సందర్భాల్లో వస్తాయి, కాకపోతే పొలం అంటే విత్తనాలు సరిగ్గా మొలకుంటే మొలకున్నా లేకుంటే బలంగా లేకున్నా దానికి ఎన్పికే ఎరువు వేసి దాని తర్వాత ఒక నాలుగైదు రోజుల తర్వాత పీకి నాటాల్సిన అవసరం ఉంటుంది అనమాట. సో ఆ విధంగా కాకుండా ఈ ఎండాకాలంలో ఈ టైంలో వేస్తే మాత్రం ఈ విధంగా కొద్దిగా ఇంగువ వేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. దీని తర్వాత ఇది మొత్తం కప్పేసి పూర్తిగా లాస్ట్కి పైన ఆకులు కప్పేసి నీళ్ళు అయితే కట్టేసుకోవాలన్నమాట. పూర్తిగా చూసేయండి. చివరిగా ఈ విధంగా ఎండుగడ్డితో కానీ లేకుంటే ఆకులతో, ఏ ఆకులైనా పర్లేదు, ఆకు ఎండిపోయి మొత్తం రాలిపోకుండా నార్మల్గా గట్టిగా ఉండే ఆకులని మనం ఈ విధంగా వేసుకొని పూర్తిగా ఒక ఐదు రోజుల వరకు మనం ఈ విధంగా కప్పి ఉండి రోజు సాయంత్రమైనా మార్నింగ్ టైంలో అయినా ఏ టైంలో అయినా పర్లేదు, ఒక పూట మాత్రం నీళ్లు మాత్రం కట్టేస్తుంటే సరిపోతుంది. సరైన వేడి దాంతోపాటు సరైన నీటి వసతి సరి ఉంటే సరిపోతుంది. పూర్తిగా విత్తనాలు అనేవి పూర్తిగా ప్రతి ఒక్క విత్తనాలు మొలుస్తాయి. మొలిచిన తర్వాత కేవలం పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క రోజులలో మనకు పంట పంటకైతే నాటడానికైతే రెడీ అవుతాయి అన్నమాట. సో ఇంతకుముందు చాలాసార్లు ఈ విధంగా వేసి మనం నారు పోసిన విధానాలు చాలా ఉన్నాయి. అలా పోసిన విత్తనాలే ఇక్కడ ఉన్నాయి. ప్రస్తుతం అయితే పూత దశలో ఉంది మన చేను. ఇవి శాన్వి వెరైటీ టమాటో ఇవి. సో ప్రస్తుతం అయితే పూత దశకు ఉన్నాయి. అక్కడక్కడ పిందెలు కూడా కాస్తున్నాయి. ఈ ఎండాకాలం కాబట్టి పూర్తిగా మనం అనుకున్న స్థాయికి అయితే రాదు వర్షాకాలంలో వచ్చినంతగా. కాకపోతే కాపు నిలవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత కొంత అయితే కాపు నిలుస్తుంది, పూత అయితే పర్లేదు మంచిగా వస్తుంది. కొద్దిగా మనం ఎప్పటికప్పుడు చూసుకుంటూ పచ్చదోమ లేకుండా దానికి నివారణకు సంబంధించిన ఏ రకమైన మందులు ఏవైతే ఉన్నాయో అవి మనము సకాలంలో స్ప్రే చేసుకుంటే పంట అనేది అద్భుతంగా తీసుకోవాల్సిన అద్భుతమైన పంట అనేది మనకు చేతికొచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి వీడియో కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్.